శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. వందే వేదాంతకర్పూర చామీకరకరండకం రామానుజార్యమార్యాణాం చూడామణిమహర్నిశం. వైదేశికశ్రుతిగిరామపి భూయసీనాం వర్ణేషు మాతిమహిమానపి మాదృశాంతే ఇత్థం విదంతిమపి మాం సహసైవ గోదే మౌనద్రుహో ముఖరయంతి గుణస్త్వదీయాః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరఃసిద్ధమధ్యాపయంతి స్వోత్తిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నేటి పాశురము వైయత్తువార్ వీర్గాళ్ నాముమ్ నంపావైక్కు శెయ్యుం కిరిశైగళ్ కేళీరో పార్కడలుళ్ పైయత్తుయిన్ర పరమనడి పాడి నెయ్యుణ్ణోమ్ పాలుణ్ణోమ్ నాట్కాలే నీరాడి మైయత్తెழுదోమ్ మలరిట్టు నాముడియోమ్ శెయ్యాతన శెయ్యోమ్ తీక్కుఱళైచ్చెన్றోదోమ్ ఐయయుం పిచ్చైయుం ఆందనయుం కైకాట్టి ఉయ్యుమారెణ్ణి ఉగందు ఏలోరెంపావాయ్. గోదాదేవి, సూడి కుడుత్తనాచ్చియార్, ఆముక్తమాల్యద మొదలైన దివ్యనామములతో ప్రకాశిస్తున్న ఆండాళ్ తల్లి మునుపటి రోజు ఆసక్తియే స్వామిని చేరుటకు మార్గమని సారాంశాన్ని మనకు అందించింది. నేడు మనకు తిరుప్పావై అనే దివ్య ఔషధాన్ని ప్రసాదిస్తున్న భవరోగ వైద్యురాలిగా మనకు పథ్యాపథ్యములను చెబుతుంది. పథ్యాపథ్యములంటే మనం ఒక ఔషధమును సేవించడానికి కావలసిన చేయవలసిన పనులు, చేయకూడని పనులు, వాటిని పథ్యాపథ్యములు అంటారు. ఆ క్రమంలో గోపికలను ఉద్దేశించి వయ్యత్తు వార్వీర్ఘాల్ అంటుంది. అంటే నిన్న ఏ విధంగా సెల్వ చిరుమీర్ఘాల్ అని సంబోధన చేసిందో నేడు వయ్యత్తు వార్వీర్ఘాల్ అంటుంది. అంటే గొప్పదైన సౌలభ్యము అదృష్టము కలిగిన వార్లారా అని సంబోధన. ఎందుకు అదృష్టవంతులు అంటే గోదాదేవి తానున్న శ్రీవెల్లిపుత్తూరు అనే గ్రామాన్నే గోకులంగా భావించి అక్కడ ఉన్న స్త్రీలనే గోపికాసతులుగా భావించినందున ఆ గోకులపతి అయిన కృష్ణుడు తామున్న సమయంలో ఉన్నాడు కనుక వారందరూ అదృష్టవంతులు, భాగ్యవంతులు అని సంబోధిస్తుంది. ఎందుకు కృష్ణుడు ఉంటే అదృష్టవంతులు అంటే పరమాత్మకు ఎన్నో అవతారములు ఉన్నప్పటికీ మూడు అవతారములను పూర్ణావతారములుగా చెప్తారు. పూర్ణో నృసింహో రామశ్చ శ్వేతద్వీపాధిపో హరిహి. పూర్ణావతారములే అంటే 16 కళలు సంపూర్ణముగా ఉన్న అవతారములు. నృసింహుడు, రాముడు, కృష్ణుడు ఈ మూడు ఉపాస్య యోగ్యమైన అవతారములు.
నృసింహుడు కేవలం ప్రహ్లాదుని రక్షించుట అనే నెపముతో వచ్చి భక్తరక్షణ చేశాడు. రాముడు అనేక వేల సంవత్సరములు పాలించి ఈ భూమీతలాన్ని మొత్తం పరిపూర్ణం చేసినా తాను ఆత్మానం మానుషం మన్యే అన్నట్టు తనను తాను మనుషుడుగా మాత్రమే భావించాడు. కానీ కృష్ణునికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. పుట్టుటతోనే తమద్భుతం బాలకమంబుజేక్షణం చతుర్భుజం శంఖ గదాయుధాయుధం అన్నట్లు చతుర్భుజములు ధరించి శంఖచక్రములతో దర్శనమిచ్చాడు. అటువంటి కృష్ణ స్వరూపాన్ని మనం భావిద్దాము అని కృష్ణునికి పార్కడలుల్ పయ్యత్తుయిండ్ర అనే సంబోధన వేస్తుంది. అంటే పాల్కడలిలో యోగనిద్రలో శయనించి ఉన్న స్వామి. పాల్కడలియే ఎందుకు, వైకుంఠం అనవచ్చును కదా అంటే, ఏష నారాయణ శ్రీమాన్ క్షీరార్ణవనికేతన నాగపర్యంకముత్సృజ్య హ్యాగతో మధురాం పురీం. అంటే క్షీరసాగరంలో ఉండే వ్యూహనారాయణుడే అవతారములన్నీ సృజించినవాడు. అందుకే రామునికి కూడా భుజంగశయ్యా పరిముచ్య సాక్షాన్ నారాయణో భూతలమాజగామ అంటారు. అందుకే పరిపూర్ణతమమైన శ్రీకృష్ణ అవతారాన్ని, ఆ శ్రీకృష్ణ స్వరూపాన్ని మనం ఆరాధించాలంటే నియమములు ఏమిటి అని చెబుతుంది. నామం నంపావైక్ మన వ్రతము యొక్క శెయ్యుం కిరిశైగళ్ చేయవలసిన కార్యములు కేళీరో వినండి. ముందు చేయకూడనివేమిటి? నెయ్యుణ్ణోం నేతిని భుజింపము, పాలున్నోం పాలను త్రాగము, మైయట్రెడుతోం కాటుకను కళ్ళకు ధరింపము, మలరిట్టు నాముడియోం పుష్పములను కొప్పున పెట్టుకొనము, శెయ్యాదన శెయ్యోం పెద్దలు చేయనివి మేము చెయ్యము, తీక్కురలై చెన్రోదోం చెడు మాటలకు ఎవరికీ చెప్పము. ఇవి చేయకూడని పనులు. నేతిని పాలను మేము భుజింపము అంటే భోగ్యకరములైన ఏ పదార్థములను మేము సేవింపము. ఎందుకంటే అన్నింటికీ మించిన స్వామి యొక్క నామమే ఎంతో భోగ్యకరమైనది అని భావిస్తూ, ఇక చేయవలసినవి ఏమిటి అంటే నాట్కాలే నీరాడి తెల్లవారుజామునే స్నానము చేయవలెను. ఇది మొదటి పాసురంలో కూడా ఎన్నో మార్లు గోదాదేవి మనకు అనుగ్రహించింది. అయ్యయుం పిచ్చయుం ఆందనయుం కైఘాట్టి జ్ఞానులకు బిచ్చగాండ్రలకు వారు అపేక్షించినంత మనము దానము చేయవలెను. ఈ విధముగా చేయవలసినవి చేయకూడనివి రెండూ చెప్పి ఇంకా అంతములో ఉయుమారెణ్ణి ఉగంద్ అంటే ఈ ఉజ్జీవింపయోగ్యమైన ఈ మార్గము అంటే ఈ వ్రతమును మేము చెయ్యాలి అనే ఆలోచనయే, ఆ తలంపే ఎంతో గొప్పది అని సంతోషిస్తూ ఏలోరింపావా, ఇదే మా దివ్యమైన వ్రతము, అటువంటి వ్రతమును మనం ఆచరిద్దాము అని గోదాదేవి మనందరికీ రెండవ పాసురంలో అనుగ్రహించింది. అటువంటి గోదాదేవికి నమస్కరిస్తూ ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.